Friends, welcome back to our channel my soul style. అంటే నేను ఈ వీడియోలో ఏం చేద్దాం అనుకుంటున్నానంటే గారెలు చేద్దాం అనుకుంటున్నా. గారెలు చేసి చూపిస్తాను, ఎలా చేయాలి, ఏమేం కావాలో చూపిస్తాను నేను. ఇది వచ్చి ఒక కప్పు అండి. ఈ కప్పు రైస్ ఫ్లోర్ ఒక కప్పు తీసుకున్నాను. అంటే మన ఇంకొక కప్పు నేను మైదా తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి. నేనైతే మైదా తీసుకుంటున్నాను, ఓకేనా? ఆప్షనల్, మైదా అయినా తీసుకోవచ్చు, గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. రెండిట్లో ఏది తీసుకున్నా ఓకే. అయితే ఇంకా ఇందులోకి ఏం వేసుకుంటానని చూపిస్తాను. ఇదేమో కొత్తిమీర, అలాగే ఇది సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు. ఇందులోనే మీకు కనపడుతున్నాయా మిర్చి, ఒక పెద్ద మిర్చి తీసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకున్నాను. ఇది కొంచెం అల్లం తురుము. ఇదేమో ఒక 2 ఆనియన్స్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవన్నీ ఇందులో వేసి కలుపుకుంటా. నేను కలిపేది ఎలా కలిపి కన్సిస్టెన్సీ చూపిస్తాను నేను మీకు. అది మెత్తగా ఉండాలా, ఎంత స్మూత్గా ఉంటే సరిపోతుంది అనేది కూడా మీకు చూపిస్తాను నేను కలిపి. My dear friends, ఇలా కలుపుకున్నాను. కలిపేది నేను ఇప్పుడు చూడండి, ఇట్లాగా ఈ మాత్రం ఉండేలా కలుపుకున్నాను. ఇంతకన్నా మెత్తగా కలపొద్దు, ఇంతకన్నా గట్టిగా కూడా కలపొద్దు. ఇందులోకి నేను ఏమేమి అన్నీ వేసి చూపించాను కదా. తర్వాత ఏం వేసాను ఇందులో అంటే మీకు రుచికి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం కొంచెం అంటే కొంచెం సోడా వేయండి. ఇడ్లీ సోడా ఉంటుంది కదా, ఆ సోడా వేయండి. తర్వాత కొంచెం నేను జీలకర్ర వేసుకున్నాను ఇందులోకి, కొద్దిగంటే కొంచెమే వేసుకున్నాను. ఇంకా ఇది చూసారా, ఈ క్లాత్ వైట్ క్లాత్ తోటి ఇట్లా ఒక బాటిల్ మూత తీసుకుని ఆ మూతను లోపల పెట్టేసి ఇలా కట్టేశాను. చూసారా, ఇట్లా రబ్బర్ బ్యాండ్ పెట్టి కట్టేశాను. దీన్ని తడిపేసుకుని ఈ పిండి ఎత్తి దీన్ని తడిపేసి బాగా తడి చేసుకుని ఈ పిండి దీని మీద వేసి గారె బాగా ఒత్తుకొని మధ్యలో ఓలు పెట్టి వేసుకోవచ్చు. మనకి మంచిగా షేప్ వస్తుంది. అలా వేసుకోవడం కోసం నేను ఇలా చేశాను, చూపిస్తాను మీకు. ఇట్లా పెనం పెట్టుకున్నాను. పెనం పెట్టుకుని ఆల్రెడీ నూనె వేసుకున్నాను. అందులోకి ఫ్లాష్ పడుతుంది సరిగ్గా. నూనె వేసుకున్నాను. మీకు కనపడుతుందో లేదో, అది కూడా ఐరన్ కడాయి, మీకు కనపడుతుందో లేదో మరి లైటింగ్లో. అలాగే నూనె అయితే కాగింది. ఇంకా వడలు వేసుకుందాము మనము, ఇందులో గారెలు వేసుకుందాము. వేసిగా దీనిపైన పిండి వేసుకొని ఇట్లా బాగా స్ప్రెడ్ చేసి మనం దీనికి హోల్ పెట్టి వేసుకోవాలి. కొంచెం తడి ఉండాలి, చూసారా, తడి ఉంటేనే దానికి అది అంటుతుంది, లేకపోతే దీనికి అంటుకునేస్తుంది అనమాట. ఇంకా నేను వేసుకుంటున్నాను, కొంచెం చూసి వేసుకోవాలా. చూసారా, ఇలా వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటున్నా నేను.
చూసారా, అన్నీ ఇలాగే వేసుకోవాలి. ఇంకా నేను వేసి చూపిస్తాను మీకు. నేను ఇట్లా ఉన్నాయి, ఇట్లా కాలుతున్నాయి. ఈ మాత్రం సరిపోతుంది ఇది. ఎందుకంటే నేను ఎక్కువ కొంచెము కరివేపాకు వేసాను, అలాగే కొత్తిమీర వేసాను కాబట్టి కొంచెం అది గ్రీన్గానే ఉన్నాయి. మరీ ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ అంటే మాడిపోతాయి, బాగోదు. ఈ మాత్రం సరిపోతాయి కాలాయి. నేను ఇట్లా వేసి అన్నీ తీసి చూపిస్తాను మీకు నేను. ఇలా ఉన్నాయండి. మీకు కలర్ఫుల్గా అయితే కనపట్టలేదు, ఎందుకు అంటే నేను ఎక్కువ దీంట్లో కొంచెము కొత్తిమీర కరివేపాకు ఎక్కువ వేసాను. గ్రీన్గా ఉంది, పచ్చగా ఉంది. పచ్చగుండే లోపల మీకు ఇలా కనపడుతుంది కలర్ అయితే. ఇలా వచ్చే మొత్తానికి మీరు కూడా ట్రై చేయండి. దీంట్లో ఇంకా మీరు ఏదైనా కారం కానీ లేదా కెచప్ కానీ, నేనైతే కెచప్ వేసుకుంటాను, కారం కానీ కెచప్ కానీ ఏదైనా వేసుకొని తినచ్చు. అంటే ఇది కొంచెం ఒక 1 అవర్ అట్లా ముందుగా కలిపి పెట్టుకుంటే బాగుంటుందని నా అభిప్రాయము. ఎందుకంటే బాగానే వచ్చాయి, చూపిస్తుంది కూడా చూడండి. చూసారా, కొంచెం క్రిస్పీగా ఇట్లా బాగానే వచ్చాయి. కానీ ఇంకొంచెం ఒక 1 అవర్ ముందుగా అట్లా కలిపి పెట్టుకుంటే ఇంకా బాగుంటాయి అనేది నా అభిప్రాయము. బాగున్నాయి మొత్తానికి, టేస్ట్ అంతా బాగున్నాయి. మీ వెంటనే ఎవరైనా ఇంటికి గెస్ట్లు ఏమైనా వస్తున్నారా అని అంటే మనం పిండి కోసం వెయిట్ చేసే పని లేకుండా ఇలాగ రెడీగా పెట్టుకొని కలిపి పెట్టేసుకొని చేసేసుకోవచ్చు, వెంటనే గారెలు చేసేసుకోవచ్చు. మీకు నేను కెచప్ వేసుకొని ఎలాగ ఏంటని కూడా చూపిస్తాను, సర్వ్ చేసి చూపిస్తాను. నేను టమోటా కెచప్ వేసుకుంటున్నాను. మీకు అంటే నాకు ప్రజెంట్ ఇది ఉంది నా దగ్గర కాబట్టి వేసుకుంటున్నా. మీ ఇష్టం, మీరు కారం అయినా వేసుకోవచ్చు, కెచప్ అయినా వేసుకోవచ్చు, మీకు నచ్చింది వేసుకొని ఇలా సర్వ్ చేసుకొని ఇట్లాగా చూసారు కదా, ఇట్లా మంచిగా బాగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. మీరు కూడా ఇట్లా చేసి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది, ఎలా అనిపించింది, టేస్ట్ ఎట్లుంది మీరు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా అండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you, thank you so much.